Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే వాహనదారుల కోసం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే డ్రైవింగ్ లైసెన్సులు, వెహికల్ రిజిస్ట్రేషను, ఫిట్నెస్ సర్టిఫికేట్ల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ గడువు పొడిగించిందండి వాళ్ళ కోసం. వీటి గడువును వచ్చి 2021 మార్చి 31 వరకు పొడిగించిందనమాట. కారణం ఏంటంటే కోవిడ్ కారణంగా వీటిని రెన్యువల్ చేసుకున్న వాళ్ళందరి కోసం ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఫిబ్రవరి 1తో గడువు ముగిసిపోయిన వాటికి కూడా 2021 మార్చి 31 వరకు కూడా వాళ్ళకి అవకాశం ఉంది. ఏం ఇబ్బంది పడక్కర్లేదు, ఓకేనా? మీ driving licence, vehicle registrations, fitness సర్టిఫికేట్లు కూడా మీరు 2021 మార్చి 31 వరకు కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చుంటే కనుక నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేస్తారని కోరుకుంటూ thank you friends, good morning, bye.